Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆ సిట్యుయేషన్.
హ్మ్.
సో, ఆ సూసైడ్ థాట్స్ వచ్చే సిట్యుయేషన్. సో, ఏంటి అంత సిట్యుయేషను? ఇంకా చచ్చిపోదాం, మనకి లైఫ్ వేస్టు ఇంకా అనే సిట్యుయేషన్ ఎందుకు?
హ్మ్.
అప్పుడు ఆ టైంలో మీకంటూ సపోర్ట్‌గా పేరెంట్స్ ఉన్నారు.
హ్మ్.
సో, అటు ఇటు ఆలోచించకుండా సూసైడ్ అనే థాట్ ఎందుకొచ్చింది? అంత సివియర్ ఏముంది?
సీ, తాగొచ్చి కొట్టినా ఏ భార్య అయినా పడతది.
హ్మ్.
నాలుగు గోడల మధ్యన జరిగే హెరాస్మెంట్ అంటారు.
హ్మ్.
సెక్షువల్ అబ్యూస్, సెక్షువల్ హెరాస్మెంట్ అది ఎవరికి చెప్పుకుంటారు?
హ్మ్.
ఎవరికి చెప్పుకుంటారు? తల్లితో చెప్పుకునే విషయాలా?
హ్మ్.
తండ్రితో చెప్పుకునే విషయాలా? ఎవరికి చెప్పుకోలేని విషయాలు గదా!
హ్మ్.
అది ఆ ఏజ్‌లో ఎలా చెప్పగలుగుతా నేను మా పేరెంట్స్‌కి? వాళ్ళెలా అడగగలుగుతారు? అండ్ ఇంకా అసహ్యకరమైన థింగ్ ఏంటంటే బెడ్‌రూమ్‌లో మాట్లాడుకోవచ్చు, కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ప్రేమతో ఉండొచ్చు వైఫ్ అండ్ హస్బెండ్. అది వాళ్ళ ప్రైవసీ.
హ్మ్.
సో, బెడ్‌రూమ్ బయటకొచ్చిన తర్వాత అత్తగారు మాట్లాడతారు. బెడ్‌రూమ్ లోపల జరిగే విషయాలు బయటకొచ్చి ఏం జరుగుతుంది లోపల అంటే నలుగురు ముందు, అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు అడిగితే ఒక ఆడపిల్లగా ఆలోచించండి.
హ్మ్. అవును. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఉండాల్సిన సీక్రెట్లు బయటికెళ్ళాయి.
ఎన్నైనా మాట్లాడుకుంటారు. నువ్వు బయటకొచ్చి ఏం జరుగుతుంది లోపల అడగటానికి నీకేం హక్కుంది?
హ్మ్. ఓకే.
ఇలాంటివన్నీ కూడా ఏంటంటే చెప్పడానికి చాలా ఈజీ. అంటే మాట్లాడుతున్నాం కదా అని చెప్పి మీడియా ముందు ప్రతి ఒక్కటి కూడా మాట్లాడలేని సిట్యుయేషన్స్ కదా!
అవును.
సీ, నేను ఎంత కఠినంగా ఉన్నా, లేదంటే ఎంత ధైర్యంగా ఉన్నా, ఎండ్ ఆఫ్ the day నేను ఆడపిల్లని. ఈ రోజుకి ఆ సెన్సిటివిటీ ఉంటది నాకు.
అవును.
ఎక్కడ ఏది మాట్లాడాలో, ఎక్కడ ఏది చెప్పాలో అక్కడ మాత్రమే చెప్పగలుగుతా. ఆఫ్ స్క్రీన్ చెప్పమనండి, నేను చెప్తాను ఎవ్రీథింగ్.
హ్మ్.
ఆన్ స్క్రీన్ చెప్పలేను కదా బెడ్‌రూమ్‌లో జరిగిన విషయాలు.
అవును.
ఆ ప్రాబ్లమ్ వచ్చింది. నేను ఎవరికి చెప్పుకోలేకపోయాను. వైఫ్‌ని ప్రాస్టిట్యూట్‌గా ట్రీట్ చేసిన ప్రబుద్ధుడు నా భర్త. ఆ! సో, ఫ్యామిలీలోనే ఇంకొక అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నాడు.
ఫ్యామిలీలోనే.
ఫ్యామిలీలోనే ఎఫైర్ పెట్టుకున్నాడు. ఆల్రెడీ మ్యారేజ్‌కి ముందే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఆ అమ్మాయి ఈ అబ్బాయి కన్నా 2 ఇయర్స్ పెద్దది. అప్పటికే మ్యారేజ్ అయిపోయింది. డివోర్స్ అయిపోయింది. అగైన్ ఆ అమ్మాయితో రిలేషన్‌లో ఉన్నాడు. ఇవన్నీ ఏ వైఫ్ యాక్సెప్ట్ చేస్తది?
హ్మ్.
నాకు యాక్సెప్ట్ చేసే అంత పెద్ద మనసైతే నాకు లేదు. మేబీ యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఎవరైనా సమాజంలో ఉన్నారేమో నాకు తెలీదు. అంటే నాకు ఈ నెగెటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
నాకంత పెద్ద మనసు లేదండి.
సో, ఆ సిట్యుయేషను అంటే అంటే ఏదైనా మనకి అంటారు చిన్నప్పుడు, చిన్న కాలితేనే మనం తట్టుకోలేము.
యాహ్! హ్మ్. తట్టుకోలేం.
సో, మీ బాడీ మొత్తం కాలుతున్న సిట్యుయేషను.
తట్టుకోలేం. హ్మ్.
దాన్ని అంటే ఒకటి మనకి శరీరం మీద మనకు ఆత్మ లేనప్పుడు జరిగే సిట్యుయేషన్ అది. అంటే చనిపోయిన తర్వాత జరిగేదే అది.
అవును. అవును.
బట్ మీకు ఉన్నప్పుడు చూసారు, ఆ పెయిన్ అనుభవించారు. ఆ టైంలో ఏమనిపించింది? ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నాను అనిపించిందా?
నాకనిపించలేదు బేసికల్‌గా. మేబీ అది నాకు భగవంతుడిచ్చిన గిఫ్టే అనుకుంటా నేను.
హ్మ్.
కర్మ సిద్ధాంతాన్ని నేను నమ్ముతాను.
ఓకే.
ఏ జన్మలో ఏ కర్మ చేసుకున్నానో నాకు తెలీదది.
హ్మ్.
సో, భగవంతుడు నాకిచ్చిన బ్లెస్డ్ లైఫ్ అంటా ఇది నాదిది.
హ్మ్.
నేను అదే జీవితంలో ఉన్నట్లయితే మహా అయితే ఏమవుతది చెప్పండి? ఒక ఇద్దరు పిల్లలు, లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తూ, వాడు మంచిగా చేంజ్ అయితే హ్యాపీ లైఫ్.
హ్మ్.
4 గోడలు, మంచి ఇల్లు, మంచి కారు.
హ్మ్.
ఒకవేళ వాడేమన్నా దుర్మార్గుడో, లేదంటే ఇట్లాగే టార్చర్ ఏదైనా ఉందనుకోండి, ఆ పిల్లలతో నేను సఫర్ అవ్వడము, సొసైటీలో సింగిల్ విమెన్‌గా లైఫ్ లీడ్ చేయాల్సొస్తది.
హ్మ్.
ఇదే ప్రపంచం ఉంటది. కానీ that's not my life. ఈ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత భగవంతుడిచ్చిన ఆపర్చునిటీ ఏంటి?
హ్మ్.
నీకిట్లా అయిపోయింది. You have to come out.
<clears throat> హ్మ్.
నీలాంటి వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. You have to work for them అన్నట్టు భగవంతుడు నాకు వే చూపించాడు.
హ్మ్. ఓకే.
వే చూపించినప్పుడు నేనెందుకు పాస్ట్ గురించి ఆలోచించాలి? నేను ఎందుకు ఇట్లా కాలిపోయాను అని నేనెందుకు అనుకోవాలి?
హ్మ్.
భగవంతుడి మార్గం అనుకోవచ్చు కదా! So, that's not my life. This is my life. ఇలా ఉన్నాను కాబట్టి ఇవాళ మీ ముందు కూర్చోగలిగాను.
హ్మ్.
అదే పాత నిహారిగా ఉన్నట్లయితే ఈ పాటికి గిన్నెలు కడుక్కుంటానో, ఇల్లు ఊడ్చుకుంటానో, లేదా పిల్లలతోనో స్కూల్ హోంవర్క్స్ చేయించుకుంటానో ఉండేదాన్ని.
హ్మ్.
But that's not my life.
అంటే ఏదో ఒక టైం సందర్భంలో కొంచెం బాధనిపిస్తది. అంటే మనం ఇప్పుడు మనల్ని చూసి నవ్వేవాళ్ళు ఉంటారు.
To be frank చెప్తున్నాను.
హ్మ్.
టచ్ వుడ్ ఈ రోజుకి కూడా నాకు ఆ ఫీల్ రాలేదు.
హ్మ్.
I am so blessed అనిపిస్తది.
హ్మ్. అండ్ మీ ఇన్‌స్టాలో ఒక వీడియో చూసా. 2008, 2024 అని 2 వీడియోలు పెట్టారు.
హుహు. యెస్.
సో, అప్పుడు సింపుల్ శారీతో ఒక వీడియో.
యెస్.
సో, ఇప్పుడు మంచి మోడర్న్ డ్రెస్‌లో ఒక వీడియో వచ్చింది.
హ్మ్.
సో, అంటే ఆ డిఫరెంట్ ఆ చేంజ్ మీకు కనిపించింది గదా!
లేదండి. యాక్చువల్లీ మీరు చూసిన వీడియోలో ఏంటంటే నేను మీకు చెప్పాను కదా! మా మేనమామ వాళ్ళ ఇంటికెళ్ళానని.
హ్మ్.
ఆ రోజు ఉగాది రోజు.
హ్మ్.
ఉగాది రోజు మా అత్త శారీ కట్టుకుని తీసుకున్న 2008 8లో నాకు శారీ కట్టుకోవడం కూడా రాకపోతే మా అత్త శారీ నేను కట్టుకున్నాను.
2018 8 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫాదర్ నన్ను చాలా మోడర్న్‌గా పెంచారు.
హ్మ్.
అండ్ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఎవ్రీథింగ్ నేను మ్యాచింగ్ వేసుకుంటాను.
హ్మ్.
ఎవ్రీథింగ్ నాకు పర్ఫెక్ట్‌గా ఉండాలనుకుంటా.
హ్మ్.
మీరు నా ప్రీవియస్ ఫోటోగ్రాఫ్ చూస్తే లైక్ నా మ్యారేజ్‌కి తీసిన ఫోటోగ్రాఫ్ అది ఎక్కువ ఇంటర్నెట్‌లో కూడా దొరుకుతది.
హ్మ్.
రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని మీరు ఒక్కసారి జ్యువెలరీ కానీ, నా డ్రెస్సింగ్ సెన్స్ కానీ, నా మేకప్ కానీ మీరు అబ్జర్వ్ చేసారా?
హ్మ్. చూసా.
అక్కడికి ఇక్కడికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు నాకు.
హ్మ్.
సేమ్ లైఫ్ లీడ్ చేస్తున్నా. మధ్యలో లైఫ్ ఎందుకు లీడ్ చేయలేకపోయారంటే నాకు బర్న్స్ అయిన తర్వాత జీన్స్ ఏసుకుందాం అని చెప్పి తెచ్చుకుంటే, "నువ్వు కాలిపోయావు.
హ్మ్.
నీ మొహానికి జీన్స్ అవసరమా?" అన్నారు నన్ను.
అబ్బా!
అంటే ఒళ్ళు కాలినోళ్ళు బట్టలు జీన్స్ ఏసుకోకూడదా? మోడర్న్ డ్రెసెస్ వేసుకోకూడదా? మా ఫాదర్ చిన్నప్పటి నుంచి నన్ను పెంచారు. నేను సెవెంత్ క్లాస్‌లో ఉన్నప్పుడు నేను స్కూల్‌కి షార్ట్స్ ఏసుకెళ్ళా నేను.
హ్మ్.
ఇది మీకు తెలుసా? How can you judge a person? తెలీదు కదా!
అవును.
సో, నాకు పెద్ద డిఫరెన్సియేషన్ ఏం లేదు. బట్ ఇప్పుడు నేనేదైతే లైఫ్ లీడ్ చేస్తున్నానో బిఫోర్ this incident నా మైండ్‌సెట్ ఎలా ఉంది?
హ్మ్.
నా బిహేవియర్ ఎలా ఉంది? నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది? సేమ్ అదే నేనిప్పుడు ఫాలో అవుతున్నా. ఎందుకంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డప్ చేసుకోవడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది.
ఓకే. సో, మొత్తానికి చేంజ్ అయితే ఏమి అవ్వలేదు. మీరు అప్పుడెలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు.
నథింగ్. నేనిప్పుడు నా టీనేజ్‌లో ఉన్నట్టే ఇప్పుడున్నాను. I am 35 now.
హ్మ్. హ్మ్.
సో, నా టీనేజ్ లైఫ్‌లో ఎలా అయితే లీడ్ చేశాను లైఫ్, ఇప్పుడు అలాగే లీడ్ చేస్తున్నా. There is no difference.
so And అంటే చాలామంది పెళ్లి అనేది ఒక వరం.
అవును.
సో, చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఈ మధ్య కాలంలో పెళ్లి అనేదానికి ఒక వాల్యూ లేదు అని అనిపిస్తుంది.
వాల్యూ లేకుండా.
ఎందుకంటే పెళ్లి లేని కన్నా ఎక్కువ డివోర్స్‌లు ఎక్కువవుతున్నాయి. సో, చూసుకుంటే కేసెస్ గూడా.
True.
So, what is marriage అంటే ఏం జెప్తారు?
సీ, ఈ కాలంలో మ్యారేజ్ అన్న దానికి మీనింగ్ లేకుండా చేసేస్తున్నారు.
హ్మ్.
అంటే ఈ ఫాస్ట్ కల్చర్ ఎక్కువైపోయింది. ఫినాన్షియల్‌గా ఇండిపెండెంట్ అన్నది ప్రతి ఒక్కళ్ళు ఇండిపెండెంట్ అయిపోవాలి అంటున్నారు.
హ్మ్.
ఆ ఇండిపెండెన్స్ కోరుకునే టైంలో విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది.
ఓకే.
ఒక మనిషికి, మనిషికి ఉండాల్సిన బాండేజ్ పోయి, ఇది ఆ ప్రేమ కావచ్చు, అండర్‌స్టాండింగ్ కావచ్చు, అవన్నీ పోయి మనీ వాళ్ళ మధ్యన ఏమంటారు అది లీడ్ చేసేస్తుంది వీళ్ళ లైఫ్స్‌ని.
హ్మ్. యాహ్! హ్మ్.
సో, ఆ మనీ లీడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, మార్నింగ్ ఉంటారు. సాఫ్ట్‌వేర్సే ఉన్నారిప్పుడు.
హ్మ్.
అంటే ఆ ఫీల్డ్‌లో ఉన్నవాళ్ళు. ఒకళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షిఫ్ట్ ఉంటది హస్బెండ్‌కి.
హ్మ్.
వైఫ్‌కి ఈవినింగ్ నుంచి నైట్ షిఫ్ట్ ఉంటది.
హ్మ్.
సో, ఎవరి లైఫ్ వాళ్ళది.
హ్మ్.
సో, మళ్ళీ ఇద్దరూ వచ్చి కలిసి కూర్చొని మాట్లాడుకునేది వీకెండ్స్‌లో. వీకెండ్స్‌లో ఎవరి దారులు మళ్ళీ వాళ్ళు వాళ్ళ లైఫ్‌లోకెళ్ళిపోతారు. సో, ఈ బిల్ నువ్వు కట్టావా?
హ్మ్.
ఆ బిల్ నువ్వు కట్టావా?
హ్మ్.
లేదు అంటే వాళ్ళ మధ్యన అండర్‌స్టాండింగ్ లేకపోవడం మూలాన వాళ్ళకి వేరే వాళ్ళతో ఫ్రెండ్‌షిప్స్ కావచ్చు సొసైటీలో.
హ్మ్.
ఏదో ఒక షార్ట్ టర్మ్ రిజల్ట్ చూసుకుంటున్నారు తప్ప, ఒక మ్యారేజ్ అయిన తర్వాత మనం ఇన్ని సంవత్సరాలు మనం ట్రావెల్ చేయాలి. మనకంటూ నెక్స్ట్ జనరేషన్ వస్తది. మన ఫ్యామిలీ మనల్ని ఎట్లా చూసుకుంది, నెక్స్ట్ జనరేషన్ కూడా అది ఇవ్వాలి అన్న ఆలోచన అన్నది ఈ సమాజంలో ఇప్పుడున్న రోజుల్లో తగ్గిపోయి, అందరూ షార్ట్ టర్మ్ హ్యాపీనెస్ కోసం చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఒకప్పుడు ఇలా మన పేరెంట్స్ అవ్వచ్చు, వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు. అంటే ఎన్ని ఇప్పుడున్న కష్టాలు వాళ్ళకి ఉన్నాయి.
అవును. అవును.
<smacks lips> ఇప్పటికన్నా ఎక్కువ పడ్డారు వాళ్ళు.
ఇప్పుడు సెన్సిటివ్ అయిపోయారు మనుషులు.
హ్మ్.
అంటే ప్రాబ్లమ్ వచ్చినప్పుడు దాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ అన్నది తగ్గిపోతుంది.
ఓకే.
డబ్బులొచ్చేస్తున్నాయి బేసికల్‌గా.
హ్మ్.
సో, పెయిన్ తెలియట్లేదు. అప్పటి వరకు ఇప్పుడు ఫినాన్షియల్‌గా అందరూ కూడా కొంచెం మంచి పొజిషన్‌లోనే ఉన్నారు. పిల్లల్ని ఇంజినీరింగ్ చదివించే కెపాసిటీలో కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి.
అవును. హ్మ్.
సో, ఇంజినీరింగ్ అయిన తర్వాత ఏముంది, హ్యాపీగా 30,000, 40,000 బేసిక్ సాలరీ వచ్చేస్తుంది.
హ్మ్.
హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేస్తున్నారు. పెయిన్ తెలియట్లేదు. పేరెంట్స్ చూసుకున్నారు. నెక్స్ట్ జాబ్ వచ్చేసింది.
ప్రాబ్లమ్ వచ్చిన తర్వాత దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్న థింగ్స్ రావట్లేదు.
హ్మ్. అంటే చాలామందేంటంటే, అంటే పెళ్లయిపోయిన వాళ్ళు అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు.
Temporary happiness.
వీళ్ళిద్దరూ ఎక్కువగా సఫర్ అయ్యేది అంటే పెళ్ళిళ్ళయిన వాళ్ళు. సో, అక్రమ సంబంధాలు అనేవి ఎక్కువ అవుతున్నాయి.
చాలా ఎక్కువగా ఉన్నాయి.
దానివల్లే మ్యారేజ్ లైఫు డ్యామేజ్ అవుతుంది అనైతే అన్నారు.
డిస్టర్బ్. అవును.
సో, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి ప్రెజెంట్?
సీ, ఇప్పుడున్న సమాజంలో అది చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే నేను ఫేస్ చేసిన, ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు.
పర్సనల్‌గా ఫేస్ చేసారు కాబట్టి.
అప్పుడు మాట్లాడలేకపోయాను.
హ్మ్. యెస్.
మీరు అడిగారు కదా డిఫరెన్షియేషన్.
హ్మ్.
ఆ రోజుల్లో ఉన్నాయి.
హ్మ్.
నా కళ్ళ ముందే ఉన్నారు.
హ్మ్.
ఆ రోజుల్లో చెప్తే ఏంటంటే ప్రూఫ్‌లు లేవు.
హ్మ్.
చెప్పినా ఎవరు నమ్మరు. ఏ ఛీ అట్లా కాదు అనుకుంటారు. మా అబ్బాయి శ్రీరామచంద్రుడు లేదంటే ఇంకోటి, ఇంకోటి అనుకుంటారు.
అవును.
ఇప్పుడున్న దానిలో ఆ తిరుగుతున్నాడు అని మాట్లాడేస్తున్నారు.
హ్మ్.
ఆ డిఫరెన్షియేషన్ ఉంది ఇప్పుడు.
ఓకే.
విచ్చలవిడితనం సింపుల్ అంతే.
హ్మ్.
Luxury life, comfort life. So, parents కూడా ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, మీ పిల్లలకి ఫోన్ ఇచ్చిన తర్వాత, లేదంటే ఆఫీస్‌కెళ్తున్న తర్వాత వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు? ఏం చేస్తున్నారు? ఏనాడైనా మీరు నోటీస్ చేశారా? ఎంతమంది పేరెంట్స్ మీ పిల్లలతో కలిసి కూర్చుని, అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, నీ లైఫ్ ఏంటి?
హ్మ్.
నువ్వేం చేస్తున్నావు? తిన్నావా? పోయావా? ఎంత సంపాదిస్తున్నావు? ఎంత ఖర్చు పెడుతున్నావు? నీ ఫ్రెండ్ సర్కిల్ ఏంటి? వాళ్ళు ఎలాంటి వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేస్తున్నారు? ఏ పేరెంట్స్ అయినా ఫోకస్ చేస్తున్నారా ఇప్పుడు?
అంటే ప్యాంపర్ ఎక్కువైపోయినట్టుంది ఇప్పుడు.
అతి ప్యాంపరింగ్ అది.
హ్మ్.
ఒక లిమిట్ ఉంటది. ఆ లిమిట్ దాటేసారు ఇప్పుడు. ఏంటంటే మా అబ్బాయి ఈ కారు కొన్నాడు, మా అమ్మాయి ఈ కారు కొంది, మా అమ్మాయి పలానా కంట్రీలో ఉంది, మా అబ్బాయి ఈ కంట్రీలో ఉన్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత తెస్తున్నాడు, ఎక్కడి నుంచి తెస్తున్నాడు?
హ్మ్.
మీకు డబ్బులు కావాలి కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ వద్దా?
హ్మ్.
మనకేదో అంటారు కదా, మా తాతలు ఏదో నేతులు తాగారే మేము వాళ్ళ మూతులు నాకుతాం అన్నట్టు ఏదో సామెతలు ఉంటాయి మనకి.
అవును. అవును.
సో పేర్లేమో ఇంతంత పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి, మా ఫ్యామిలీ అది, మా ఫ్యామిలీ ఇది. ఎండ్ ఆఫ్ the day పిల్లల దగ్గరకు వచ్చేసరికి మినిమం కూడా చూడటం లేదు.
హ్మ్.
మినిమం థింగ్స్ కూడా పేరెంట్స్ ఇప్పుడున్న జనరేషన్లో చూడటం లేదు. మా పిల్లడికి అన్నీ తెలుసు, మెచ్యూర్డ్ మా వాడు. That's not wrong, that's 100% wrong.
హ్మ్.
అది మీరు ఆలోచన విధానమే రాంగ్.